యుద్ధంలో ప్రాణాలు తీసే గ్రెనేడ్కి, మన ప్రాణాలను కాపాడే దానిమ్మ పండుకి ఒక విచిత్రమైన సంబంధం ఉంది. అదేంటో మీకు తెలుసా? అంతేకాదు, ఈ చిన్న పండులో మన శరీరానికి కావాల్సిన దాదాపు అన్ని విటమిన్స్ ఉన్నాయని మీకు తెలుసా? దీన్ని స్వర్గపు పండు, ఫ్రూట్ ఆఫ్ పారడైస్ అని ఎందుకు పిలుస్తారో దీని వెనుక ఉన్న 5 అద్భుతమైన నిజాలు ఈ వీడియోలో చూద్దాం. Hi ఫ్రెండ్స్, welcome to meekutelusa? చూడటానికి ఎర్రటి ముత్యాల్లా మెరిసిపోయే దానిమ్మ పండు కేవలం రుచికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి ఒక వజ్రంలాంటిది. ఈరోజు మనం దానిమ్మ యొక్క చరిత్ర, ఆరోగ్య రహస్యాలు మరియు ఆసక్తికరమైన నిజాలను పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఆ బాంబు కథ ఏంటో చూద్దాం. ఫ్రెంచ్ భాషలో దానిమ్మ పండుని Pomegranate అంటారు. పాతకాలంలో సైనికులు వాడే బాంబులు చూడటానికి అచ్చం ఈ పండులాగే గుండ్రంగా ఉండి లోపల గింజలలాగా మందుగుండు ఉండేది. అందుకే ఆ పండు పేరుమీదుగా ఆ బాంబుకి గ్రెనేడ్ అని పేరు పెట్టారు. ఆశ్చర్యంగా ఉంది కదా! ఇప్పుడు దీనివల్ల కలిగే ఆరోగ్య లాభాలు, హెల్త్ బెనిఫిట్స్ చూద్దాం. ఇది నిజంగా ఒక విటమిన్లగని. ఇందులో వైటమిన్ సి మరియు వైటమిన్ ఇ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన రోగ నిరోధక శక్తిని, ఇమ్యూనిటీ ని పెంచుతాయి. అలాగే ఇందులో ఉండే వైటమిన్ B3, B5, B6 మన మెదడు చురుగ్గా పనిచేయడానికి హెల్ప్ అవుతాయి. మినరల్స్, ఇందులో పొటాషియం, కాల్షియం, జింక్ మరియు మ్యాగ్నీజియం ఉంటాయి. ఇవి మన రక్తపోటును, BP ని కంట్రోల్ చేస్తాయి మరియు ఎముకలను బలంగా మారుస్తాయి. గుండెకు రక్ష, గ్రీన్ టీ కంటే 3 రెట్లు ఎక్కువ యాంటీఆక్సిడెంట్స్ ఇందులో ఉన్నాయి. ఇవి రక్తనాళాల్లో కొవ్వును కరిగించి గుండెపోటు రాకుండా కాపాడతాయి. అందం, దంతాలు, ఇది చర్మం ముడతలు పడకుండా చూస్తుంది. అలాగే దంతాలను బలంగా ఉంచుతుంది. ఆరోగ్యమే కాదు, దీని వెనుక కొన్ని funfacts కూడా ఉన్నాయి. ఫ్యాక్ట్ 1, ప్రపంచంలోనే అత్యధికంగా దానిమ్మ పండించే దేశం ఏదో తెలుసా? మన భారతదేశమే. ఫ్యాక్ట్ 2, వేల సంవత్సరాల క్రితం ఈజిప్ట్ రాజులు చనిపోతే వాళ్ల సమాధిలో బంగారంతో పాటు దానిమ్మ పండ్లను కూడా పెట్టేవారు. ఉదాహరణకు కింగ్ టూటంఖామన్ చనిపోయాక మరో జన్మలో తినడానికి ఇవి పనికొస్తాయని వాళ్ల నమ్మకం. ఫ్యాక్ట్ 3, ఇది పండు కాదు, బెర్రీ. అవును, సైన్స్ ప్రకారం దానిమ్మ పండు బెర్రీ జాతికి చెందుతుంది. చూడటానికి గట్టిగా ఉన్నా ఇది ద్రాక్ష పండు ఫ్యామిలీకి దగ్గరి చుట్టం అన్నమాట. ఫ్యాక్ట్ 4, దానిమ్మ చెట్టు ఆయుష్షు ఎంతో తెలుసా? సుమారు 200 సంవత్సరాలు. ఫ్రాన్స్లో కొన్ని దానిమ్మ చెట్లు 200 ఏళ్లు దాటినా ఇంకా బ్రతికే ఉన్నాయి. ఫ్యాక్ట్ 5, గ్రీస్ దేశంలో పెళ్లిళ్లలో ఒక వింత ఆచారం ఉంది.
పెళ్లి కూతురు ఇంటికి రాగానే ఒక దానిమ్మ పండును నేలకేసి గట్టిగా కొడతారు. ఎన్ని గింజలు కింద పడితే ఆ జంటకు అంత అదృష్టం మరియు అంతమంది పిల్లలు పుడతారని వాళ్ల నమ్మకం. చూసారా ఫ్రెండ్స్, మనం రోజు చూసే ఈ పండు వెనుక ఎంత చరిత్ర, ఎంత ఆరోగ్యం దాగి ఉందో. కాబట్టి ఈరోజు నుండే ఒక గ్లాస్ దానిమ్మ జ్యూస్ని మీ డైట్లో చేర్చుకోండి. ఈ వీడియోలోని విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం MeekuTelusa ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.